హాయ్ అండి, welcome to our channel Hasini tailoring. ఈరోజు వీడియో ఏంటంటే టేప్తో మెజర్మెంట్స్ తీసుకొని blouse cutting అనమాట. ఎవరైనా సరే వాళ్ళ బ్లౌజ్ వాళ్ళు ఈజీగా కట్ చేసుకునేలాగా టేపుతోటి మన బ్లౌజ్ మీద మెజర్మెంట్స్ తీసుకొని ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటేనే షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ లైనింగ్ పీసెస్ అయితే నేను ఐరన్ చేశానండి. నేను వాష్ చేయలేదు, ఎందుకంటే ఇది సిల్క్ మిక్స్ పీస్. వాళ్ళే బ్లౌజ్ ఎవరైతే స్టిచ్ చేయించుకుంటారో వాళ్ళే ఇచ్చారనమాట. ఓకేనా. ఇక లైనింగ్ పీస్ తీసుకొని మీరు ఒకటి దానికి కింద ఒక స్కేల్ తీసుకొని ఇట్లా ఒక హాఫ్ ఇంచుకి హెచ్చు తగ్గుల కోసం ఒక లైన్ డ్రా చేసి దాన్ని కట్ చేసేయండి. ఎందుకంటే అది ఎగుడు దిగుడు లేకుండా ఉండడానికి మనం కట్ చేసేస్తామన్నమాట. లైనింగ్ అయితే యాక్చువల్గా నేను తెస్తే కాటన్ తీసుకొచ్చి వాష్ చేసి దాన్ని సాగదీసి ఐరన్ చేస్తానండి. వాళ్ళే ఇచ్చారు కాబట్టి వాళ్ళు వాళ్ళు ఇచ్చే లైనింగ్ ఏదైనా సరే వాళ్ళ ఇష్టం కాబట్టి వాళ్ళు ఇచ్చిందే వేసేస్తున్నాను అనమాట నేను. ఇక్కడ మెజర్మెంట్స్ తీసుకోవాలంటే ఫస్ట్ ఫస్ట్ నడుము తీసుకోవాలి. ఇప్పుడు మన నడుముకైతే చుట్టూ టేప్ తీసుకొని ఉంటాం కదా, టేప్ చుట్టుకొని ఎంత వచ్చిందో అంత మనం ఇక్కడ రాసుకోవాలి. ఇక్కడ నడుము ఎంత వచ్చింది, థర్టీ టూ వచ్చింది కాబట్టి థర్టీ టూ నడుము దగ్గర కింద నేను నోట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చెస్ట్ చెస్ట్ మనం మెజర్ చేసేటప్పుడు ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఉక్సులు ఉక్సులు వేసిన సైడ్ నుంచి తీసుకోవాలి. ఇక్కడ ఏంటి నైన్ పాయింట్ త్రీ వచ్చిందండి. అక్కడ కూడా కరెక్ట్గా వచ్చిందా రాలేదా మనకు చాలామందికి డౌట్ ఉంటుంది. అందుకని బ్యాక్ తిప్పేసి బ్యాక్ నెక్ కింద, నెక్ మీద నుంచి పెట్టకూడదండి, నెక్ కింద నుంచి మనం పెట్టినట్టయితే ఇక్కడ ఎయిటీన్ ఎయిటీన్ పాయింట్స్ పద్దెనిమిది పాయింట్స్ వచ్చిందనమాట. అప్పుడు మనకి ఎంత వచ్చింది మళ్ళీ మెజర్ చేసుకోండి, ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని. వచ్చిందండి nine point nine nine point one దాకా నైన్ పాయింట్ టూ దాకా కూడా మనం చెస్ట్ లూజ్ అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పొడవు వచ్చేసి ఎంత ఉంది, మొత్తం పొడవు ఫోర్టీన్ ఉంది. నేను ఇక్కడ ఎక్కడ ఖర్చు యాడ్ చేయలేదండి. ఎగ్జాక్ట్గా మెజర్మెంట్స్ ఎంత ఉందో బ్లౌజ్కి ఎంత మెజర్మెంట్స్ ఉందో అంతే రాస్తున్నాను. ఖర్చు మనం కట్ చేసేటప్పుడు యాడ్ చేసుకుందాం. ఇక్కడ వెనక వీపు ఉంటుంది కదా, వీపు మనం మెజర్ చేసుకోవడానికి బ్లౌజ్ మధ్యలోకి ఫోల్డింగ్ చేసి ఇట్లా పట్టుకుని మనం మెజర్మెంట్ వీపు మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఫోర్ పాయింట్ టూ ఉంది కాబట్టి ఫోర్ పాయింట్ టూ ఇక్కడ మనం నోట్ చేసేసుకున్నాం. ఇప్పుడు చంక ఎంత ఉందో చూద్దాం. చంకని అక్కడ షోల్డర్ మీద పట్టుకొని ఈ స్టిచ్ వర్క్ ఎంత ఉందో చూసుకోండి. ఎయిట్ ఎయిట్ పాయింట్ టూ దాకా ఉందండి. ఆ చంక ప్లేస్లో అది నోట్ చేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ తీసుకుందాం. షోల్డర్ వచ్చేసి ఖర్చుతో కలిపి త్రీ ఉందండి, ఖర్చు కాకుండా టూ అండ్ హాఫ్ ఉందన్నమాట. అదేంటి మనం నెక్ లోపల ఫోల్డింగ్ చేసాం కాబట్టి ఆ ఖర్చును మనము మళ్ళీ యాడ్ చేసుకుందాం. ఇక్కడ యాజ్ టీజ్గా ఎంత మెజర్మెంట్స్ ఉందో అంతే రాసుకుందాం. టూ పాయింట్ ఫైవ్ నోట్ చేసేసాను. ఇక్కడ మనం ఇప్పుడు మెజర్మెంట్స్ బ్లౌజ్ మీద వేసుకుందాం. నడుము లూజ్ ఎంత థర్టీ టూ ఉంది కదా, థర్టీ టూ దగ్గరికి మధ్యలోకి టేపును ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఎంత వచ్చింది, పదహారు వచ్చింది అనమాట. పదహారుకి మళ్ళీ ఇంకోసారి ఫోల్డ్ చేయండి, అప్పుడు ఎంత వచ్చింది, ఎయిట్ వచ్చింది అనమాట. అంటే నడుము లూజులో నాలుగో భాగము మనము ఎంత వస్తే అంత నాలుగో భాగం లెక్క లెక్కేసుకొని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి ఖర్చు కోసం, డాట్స్ కోసం. వెనకాల డాట్స్ కోసం వన్ ఇంచ్ యాడ్ చేసుకొని అక్కడ నైన్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ నైన్ ఉంది కదా, నైన్కి చెస్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఉంది కదా, ఖర్చు ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్కి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇక్కడ లైన్ డ్రా చేసుకోండి. అన్నిటికీ ఖర్చు యాడ్ చేయొచ్చు కానీ చంక దగ్గర అండ్ చెస్ట్ దగ్గర ఖర్చు యాడ్ చేయడానికి లేదండి. నైన్ వస్తే నైనే పెట్టాలన్నమాట, టెన్ వస్తే టెన్నే పెట్టాలి. ఇప్పుడు బ్యాక్ ఈప్ వచ్చేసి మనకి వెనక క్లాత్ ఈ వీప్ ఉంటుంది కదా, అది ఫోర్ పాయింట్ టూ ఉంది, దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫైవ్ పాయింట్ టూకి మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత వీప్ అక్కడ డీప్ కోసం మనం టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ పైన టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. కింద కంటే పైన ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలండి. ఇప్పుడు పైన షోల్డర్ ఉంది కదా, ఆ shoulder two and half main. మనం మెజర్మెంట్ చేసినప్పుడు టూ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఇప్పుడు ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ షోల్డర్ అక్కడి నుంచి ఇక్కడికి ఎంత లెంత్ ఉందో చూసుకోండి. ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంది కదా, అదే లెంత్ తీసుకొచ్చి కింద కొంచెం గ్యాప్ ఇచ్చి కింద కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత షోల్డర్ డౌన్ సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత అటు ఇటు స్ట్రైట్ లైన్ ఎల్ షేప్లో డ్రా చేసేసుకోండి. నాకైతే ఇక్కడ టేబుతో అలవాటు కాబట్టి నేను స్కేల్ ఏమి యూజ్ చేయట్లేదండి, ఓన్లీ టేబే యూజ్ చేస్తున్నాను అనమాట. మీకు రావట్లేదు కొత్త వాళ్ళు అనుకుంటే మీరు టే స్కేల్ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ దగ్గర కూడా స్ట్రైట్ లైన్ ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలన్నమాట. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ దగ్గర చిన్న రౌండ్ అనేది ఆ మూల మీద కొంచెం రౌండ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు నీట్గా రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చాలామంది రౌండ్ స్కేలు, ఎల్ స్కేలు ఇవన్నీ యూస్ చేస్తారండి, నేనైతే ఏం యూస్ చేయను. ఇక్కడ ఆమ్ దగ్గర మూల మీద ఒక వన్ ఇంచుకి మార్కింగ్ వేసేసి ఆ నుంచి ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను అనమాట. నెక్ టెన్ ఉంది కాబట్టి అక్కడ నేను వన్ ఇంచ్ యాడ్ చేశాను. నెక్ లెవెన్ ఉందనుకోండి, అప్పుడు ముక్కాలు ఇంచ్ యాడ్ చేసుకోవాలి. దీని గురించి మళ్ళీ చెప్తాను. ఇక్కడ షోల్డర్ మీద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచుకు డ్రా చేసుకొని ఆ నుంచి ఖర్చు వదిలేసి చంకని మెజర్ చేసుకోవాలి మనం. చంక ఎయిట్ వచ్చింది కదా, దీనికి కూడా కరెక్ట్గా ఎయిటే వచ్చిందండి. చంకకి రాలేదు అనుకోండి, ఆ లెంత్ మనం కిందకి ఇంకో సిక్స్ డ్రా చేసాం కదా, దానికి ఇంకొక హాఫ్ ఇంచ్ కిందకి డ్రా చేసుకొని తర్వాత చంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కిందకి అటు ఎడ్జ్కి మనం ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసేసుకుందాం.
డ్రా చేసుకున్న తర్వాత ఖర్చు కోసం టూ ఇంచెస్ యాడ్ చేస్తానండి. నేను ఎవరికైనా సరే టూ ఇంచెస్ యాడ్ చేస్తాను. అందరూ కొంతమంది one and half inch add చేస్తారు, కొంతమంది వన్ ఇంచ్ యాడ్ చేస్తారు. నేనైతే టూ ఇంచెస్ కంపల్సరీ యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసము బ్యాక్లో మనం ఎక్కడి నుంచి అయితే కుట్టు లైన్ డ్రా చేసామో ఆ నుంచి ఇక్కడికి మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని అక్కడి నుంచి బ్యాక్ డ్రా డాట్ కోసం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా, బ్యాక్ డాట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ వరకు వేసుకోవచ్చు. ఈ నెక్ వచ్చేసి కొంతమందికి ఫోరే ఉంటుంది, అట్లాంటప్పుడు మనం త్రీ అండ్ హాఫ్ వేసుకోవాలి. కొంతమందికి సిక్స్ ఉంటుంది, అప్పుడు మనం ఫోర్ అండ్ హాఫ్ వేసుకోవాలి. ఆ నెక్ హైట్ని బట్టి డాట్ డాట్ హైట్ కూడా మనం వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ డాట్ వచ్చేసి నేను ఇక్కడ ఓన్లీ మీకు చూపించడానికి డ్రా చేస్తున్నాను, కానీ ఒక మీరు డాప్ ఆ డాట్ బ్యాక్ డాట్ వేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పట్టేసుకొని వేసుకోవాలన్నమాట ఫోల్డింగ్ మీద. ఓకేనా? ఇప్పుడు ఎలా అయితే నేను డ్రా చేశానో యాజ్ టీజ్గా అలాగే కట్ చేసేసుకోండి. మీరు కూడా ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకుంటారో అలాగే కట్ చేసుకోండి. నేను చెప్పిన పద్ధతిలో కట్ చేసుకున్నారంటే చాలా ఈజీ అండి. నేను ఇక్కడ స్టే స్కేల్ కానీ, ఎల్ షేప్ స్కేల్ కానీ, రౌండ్ స్కేల్ కానీ ఏ స్కేల్ యూజ్ చేయలేదు. ఓన్లీ టేబే, టేప్తోనే నేను మొత్తం బ్లౌజ్ మొత్తం కట్ చేశాను. డ్రెస్సులైనా ఏదైనా సరే నేను టేప్తోనే కట్ చేస్తానండి, నాకు అలవాటు అది. మీకు చూపించడం కోసం ఇన్ని లైన్లు డ్రా చేశాను, కానీ యాక్చువల్గా అయితే నేను ఇన్ని ఇన్ని లైన్స్ అయితే అస్సలు డ్రా చేయను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం కట్ చేయడానికి ఈ పీసు, దీన్ని తీసి పక్కన పెట్టి ఇంకొక పీస్ ఇద్దాం. వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న పీసులు రెండు ఇచ్చారనమాట. ఇంట్లో మిగిలిపోయినవి ఉంటాయి కదా, అవి టూ కలర్స్ ఒకే బ్లౌజ్కి మ్యాచ్ అవుతాయని ఇచ్చారండి. ఒక పీ ఇంకో పీసును మనము తీసుకొని హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కట్ చేయడానికి నాలుగు ఫోల్డింగ్స్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కింద హెచ్చు తగ్గులు చెప్పాను కదా, ఫస్ట్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు హెచ్చు తగ్గుల కోసం ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేయాలి, అది కట్ చేసేసుకోవాలి, అది మనకి మెజర్మెంట్లోకి రాదనమాట. ఇప్పుడు హ్యాండ్ ఎంత పొడవు ఉందో చూద్దాం. హ్యాండ్ పొడవు వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉంది. ఇప్పుడు కింద చేయి లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. కింద చేయి లూజ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ ఉందనమాట. ఫైవ్ పాయింట్ టూ ఉంది కదా. ఇప్పుడు ఇవి రెండు five point two and nine point five మనం నోట్ చేసేసుకుందాం. ఇవి యాక్చువల్గా కరెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. మనం నేనేం ఖర్చు యాడ్ చేయలేదండి దీనికి. ఇప్పుడు చాలామందికి చంక డౌన్ ఎంత తీసుకోవాలని డౌట్ ఉంటుంది. మీకు డౌట్ ఎందుకంటే మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారనుకోండి, వాళ్ళు ఎంత కట్ చేశారో చూసుకోండి. ఆ నుంచి ఇటుకు మెజర్మెంట్ చేస్తే వాళ్ళు ఎంత పెట్టారో తెలుస్తుంది. దాంట్లో నుంచి నైన్ అండ్ హాఫ్లో నుంచి సెవెన్ తీసేస్తే ఎంత, టూ అండ్ హాఫ్ వస్తుంది. టూ అండ్ హాఫ్ చంక డౌన్ తీసుకుంటే అయిపోయా. ఓకేనా? ఇక్కడ బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాం. నైన్ అండ్ హాఫ్ బ్లౌజ్ పొడవు, ఒక వన్ ఇంచ్ ఖర్చు, అప్పుడు ఎంత టెన్ అండ్ హాఫ్ అయిందనమాట. అటు సైడ్ ఎడ్జ్ కూడా టెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకొని ఇప్పుడు బాక్స్ లాగా ఒక డ్రా లైన్ అనేది డ్రా చేసుకోండి.
ఓకేనా? ఇక్కడ త్రీ ఇంచెస్ అనేది నేను చంక డౌన్ ఇస్తున్నానండి. ఇందాక టూ అండ్ హాఫ్ అన్నారు కదా, మళ్ళీ త్రీ ఎందుకు ఇచ్చారంటే ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అండి. కంపల్సరీ త్రీ ఇంచెస్ అనేది చంక డౌన్ తీయాలన్నమాట. ఓకేనా? షోల్డర్ మీద వన్ అండ్ హాఫ్ ఇంచ్ కోసం, ఈ భుజం మీద రౌండ్ ఉంటుంది కదా కొంచెం, ఆ రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు చంక లూజ్ ఎంత మనకి ఎయిట్ వచ్చింది. ఈ షోల్డర్ మీద నుంచి ఈ మన చంక డౌన్ వేసిన గీత మీదకి పెట్టేసుకొని ఎయిట్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు లైన్ అనేది డ్రా చేసుకోండి. ఆ గీత దగ్గర నుంచి ఇక్కడికి మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని టేబుని మధ్యలో ఒక లైన్ డ్రా చేసుకొని ఆ లైన్ మీద నుంచి ఒక వన్ ఇంచ్ పైకి పెట్టేసుకొని అక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసుకుని, ఇప్పుడు ఇది చంక రౌండ్ అండి. ఆ లైన్ మీద నుంచి ఇప్పుడు ఒక లోత్ అనేది తీశారు, అది ఫ్రంట్ పార్ట్ లోతు. ఇప్పుడు మనం తీసింది ఏదైతే ఉందో ఫ్రంట్ పార్ట్ లోతు లోతు అనమాట. ఇప్పుడు నేను పైనుంచి ఇంకొక లైన్ డ్రా చేస్తున్నాను చూడండి, అది బ్యాక్ పార్ట్ అనమాట. ముందు డ్రా చేసింది ఫ్రంట్ పార్ట్, అంటే చంకకు లోతు తీస్తాం కదా అది. ఇప్పుడు పైన డ్రా చేసింది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు నేను కట్ చేసేటప్పుడు మీకు చెప్తాను. ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. కింద చేయి లూజ్ పెట్టేసి చంక దగ్గర నుంచి అక్కడికి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఏదైతే పెద్ద లైన్ ఫస్ట్ లైన్ తర్వాత పైన గీసానో ఆ లైన్ వరకు ఫస్ట్ కట్ చేసేసుకోండి. ఇది యాజ్ it is hand అనమాట. హ్యాండ్ మనం ఎలా అయితే డ్రా చేసుకొని కట్ చేసుకుంటామో అలాగా. ఇప్పుడు దీన్ని తీసేసి ముందు డ్రా చేసింది ఉంది కదా చంక లోత్ అని చెప్పాను కదా, వన్ ఇంచ్ పెట్టేసి దాన్ని ఇప్పుడు ఎక్కడికైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడికి కట్ చేసేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది ఫ్రంట్కి వచ్చేస్తుంది. చంక లోతు తీస్తాం కదా బ్లౌజ్ హ్యాండ్ కట్ చేసిన తర్వాత అది చంక లోతు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు బ్లౌజ్ చూడ హ్యాండ్ చూడండి కట్ చేసేసాం కదా, ఇలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ హ్యాండ్ కటింగ్ మీకు అర్థం కాలేదంటే చెప్పండి, ఇంకొక విధంగా కూడా మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడు చంకకి మనకి ఖర్చు కోసం పీసులు కావాలి కాబట్టి ఫోర్ పీసెస్ కట్ చేసుకొని హ్యాండ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనం కట్ చేద్దాం. ఇందాక తీసేసాం కదా పీసు, దాన్ని మిగిలిందండి, అది ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని కట్ చేసుకుందాం. క్రాస్ ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కట్ చేసుకోవాలండి మనము. క్రాస్ ఎటు సైడ్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను సాగదీశాను కదా, అలా సాగాలన్నమాట మనం పెట్టే క్రాస్ ఏదైతే ఉందో. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని అడ్జస్ట్ చేసుకోండి, ఎటు పెడితే మనకి బ్లౌజ్ సరిపోతుందా సరిపోదా అని అడ్జస్ట్ చేసుకోండి. ఇవి ఖర్చు అవి ఉన్నాయి కదా, ఓపెన్ సైడ్ ఏమో మన సైడే ఉండాలి, క్లోజింగ్ అయితే అటు సైడ్ ఉండాలన్నమాట కింద ఉండే బ్లౌజ్కి. ఇప్పుడు చూసారా ఇలా పెట్టేశాను నేను. ఇలా పెట్టినప్పుడు ఎటు సైడు లేకుండా కొరవపోకుండా ఎటు సైడు ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా సరిపోయిందనమాట మూల మీదకి. ఇలా అన్ని సైడ్లు పెట్టుకొని చూసుకొని ఎటు సైడ్ సరిపోతే అటు సైడ్ మీరు బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it ఈజ్గా అలాగే లైన్స్ అనేది డ్రా చేసుకోండి.
బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే బ్లౌజ్ మొత్తం బ్యాక్ మీదనే ఆధారపడి ఉంటుందండి. మనం బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ మొత్తం ఈజీగా సరిపోతుంది అనమాట. ఇప్పుడు కింద నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి పైకి మార్కింగ్ చేసుకోవాలి కింద నుంచి. ఇది దేనికంటే షేప్ బెల్ట్కి అండి, తర్వాత మీకు కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఆ లైన్ మార్కింగ్స్ అనేది వేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్స్కి స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక ఫ్రంట్ పార్ట్ చంక లోతు తీస్తాం కదా బ్లౌజ్ కూడా, దానికోసం అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి ఎల్ షేప్లో ఒక లై ఒక లైన్ అనేది డ్రా చేసుకొని, ముందు బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఉంది కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి ఇంకొంచెం లోతుగా చంక లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చంక లోతు కూడా తీసేసాము. అంతే తీయాలంటే ఆ మూల మీదనే తీయాలి, మీరు ఎక్కడ పడితే అక్కడ తీసారంటే బ్లౌజ్ అయితే పాడైపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూసుకుందాం. మెజర్మెంట్ బ్లౌజ్కి ఫ్రంట్ నెక్ ఖర్చు దగ్గర నుంచి మొత్తం పట్టేసుకొని చూస్తే మనకి seven point two seven and half వరకు వచ్చిందనమాట. ఇప్పుడు దాన్ని మనం ఏం చేయాలి, ఇప్పుడు నెక్ దగ్గర నుంచి మనం మెజర్ చేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్ డౌన్కి అయితే పెట్టానండి నేను, అందాసుగా పెట్టాను. టూ అండ్ హాఫ్ బ్యాక్ కూడా పెట్టాం కదా, టూ అండ్ హాఫ్ ఇక్కడ కూడా ఫ్రంట్ నెక్కి బ్యాక్ ఎంతైతే పెడతారో ఫ్రంట్ కూడా రౌండ్ తీసేటప్పుడు టూ అండ్ హాఫ్ ఖచ్చితంగా పెట్టాలి. ఇక్కడ ఒక మూల మీద ఒక చిన్న రౌండ్ అనేది తీసుకోండి. చాలా ఈజీ అండి రౌండ్ తీసుకోవడం. ఇప్పుడు మొత్తం ఖర్చు లేకుండా మెజర్మెంట్తో సహా ఖర్చుతో సహా మెజర్మెంట్ చేస్తే అప్పుడు మనకి ఎంత వచ్చింది, eight and half eight point two దాకా వచ్చింది అనమాట. అప్పుడు మనం ఏం చేయాలి, ఇంకొంచెం పైకి మనం ఇంకొంచెం పైకి కనుక రౌండ్ కనుక తీసామంటే ఇప్పుడు seven point seven and half వచ్చిందనమాట. కరెక్ట్గా సరిపోతుంది. సెవెన్ పాయింట్ టూ ఉంది బ్లౌజ్కి. మనం ఖర్చు కుట్టేసి అటు ఇటు జరిపాక అది బ్లౌజ్ రెడీ అయ్యేసరికి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఉక్సులు పట్టి అది ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు ఉండాలో చూసుకుందాం. కింద షేప్ బెల్ట్ ఉంటుంది కదా, షేప్ బెల్ట్ను వదిలేసి ఆ కుట్టు దాకా, ఆ కుట్టు ఎక్కడికి ఉంటుందో ఆ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ పార్టు అలాగే షేప్ బెల్ట్ జాయింట్ వేసేటప్పుడు ఖర్చు కోసం కొంచెము, ఫ్రంట్లో ముందు డాట్ వేసేటప్పుడు కొంచెము ఒక వన్ ఇంచ్ వరకు ఖర్చు ఖర్చు కోసం యాడ్ చేసుకోండి. ఆ రెండింటి కోసం వన్ ఇంచ్ వరకు ఖర్చు యాడ్ చేసుకొని ఇప్పుడు చెస్ట్ ఫ్రంట్ చెస్ట్ భాగం ఫ్రంట్ భాగం ఏదైతే ఉందో అది ఎంత పొడవు ఉందో మీరు ఫస్ట్ ఆ డాట్ దగ్గర పట్టుకొని ఖర్చుతో సహా పైన ఖర్చుని నేను చూడండి ఓవర్లాక్ వేసింది లోపలికే ఉంది, ఖర్చుతో సహా పెట్టేస్తే సాగదీయకూడదు, అది యాజ్ టీజ్గా ఎంత ఉందో అంత పెట్టేసి దాని ఎంత పొడవు ఉందో అంతకి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత డాట్ పొడవు కోసము two and half front marking వేసుకోవాలి. డాట్కి డాట్కి మధ్య రెండు ఇంచులు అనేది మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ భాగం అయితే ఐదు ఇంచులైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఇప్పుడు పెట్టుకున్న తర్వాత పైనుంచి ఈ ఫ్రంట్ డాట్స్ కోసం క్రాస్గా ఆ లైన్ అనేది కొంచెం క్రాస్గా వేయాలన్నమాట. ఆ క్రాస్ లైన్ ఎందుకంటే కొంత ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలామందికి ఇట్లా క్రాస్ వస్తుంది అనమాట. ఉక్సులు బట్టి ఇట్లా స్ట్రైట్ ఉండదు, క్రాస్గా వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండడానికి ఒక హాఫ్ ఇంచ్ అవతలకు అనేది మనం మార్కింగ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు యాజ్ it ఈస్గా మనం మార్కింగ్ చేసుకున్నట్టే లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్కి లైన్ డ్రా చేసుకుంటా పోయాం కదండి, అక్కడ ఫోర్ డా బ్లౌజ్కి అయితే ఫోర్ డాట్స్ లేవు, త్రీ ఉన్నాయి కాబట్టి మనం యాజ్ it ఈస్గా సేమ్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ మెయిన్ డాట్ పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్కు మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? మార్కింగ్ వేసుకొని చాలామంది బ్లౌజులకి కొంతమంది చెస్ట్ పెద్దగా ఉండి లేకపోతే వాళ్ళు ఎక్కువ కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైతే త్రీ ఇంచెస్ కూడా డాట్ పొడవు అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా? మెయిన్ డాట్ అయితే వేసేసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ డాట్ వచ్చేసి పైన ఖర్చు కోసం వదిలేసి కొంచెం దాని మధ్యలో ఫోల్డింగ్ చేసి టూ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసుకోండి. ఈ నుంచి ఫ్రంట్ నుంచి ఆడికి డాట్కి ఎంత పొడవు ఉండాలో మీకు తెలియదు చాలామందికి. టూ అండ్ హాఫ్ మార్కింగ్ వేసుకోండి. అలా కాకుండా మీకు తెలియాలంటే మెయిన్ డాట్ నుంచి టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకొని ఇటు నుంచి ఇటు మార్కింగ్ వేసుకోవచ్చు. ఆ మెయిన్ డాట్ నుంచి ఆ చంకలో ఇంకో డాట్ ఉంటుంది కదా, దానికి కూడా టూ దానికి దానికి గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్. అన్నిటికీ మూడు డాట్స్ కూడా two inches two inches gap అనేది ఉంచుకోండి. అలా ఉంచుకుంటే ఈజీగా మీకు అర్థమైపోతుంది అనమాట. చూసారా ఎంత ఈజీ, సింపుల్ అనమాట. ఇలా చూసి ఒకేసారి చూస్తే అర్థం కాదండి, కొత్తగా చూసేవాళ్ళు ఒకటికి రెండు సార్లు చూసి మీరు కట్ చేసుకున్నారంటే ఈజీగా అర్థమైపోతుంది నేను పెట్టే మెజర్మెంట్స్. ఇప్పుడు యాజ్ it ఈస్గా మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలాగే కట్ చేసేసుకోండి. దీంట్లో మీకు ఏదైనా అర్థం కాలేదు అంటే నాకు కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు యాజ్ it ఈస్గా మొత్తం ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ చాలామంది కష్టం అనుకుంటారు, కాకపోతే అలవాటు అయిందనుకోండి ఈజీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎక్కడైతే మీరు డాట్స్ పెట్టుకున్నారో అక్కడ కంపల్సరీ కాట్ అనేది కత్తెరతోటి పెట్టుకోవాలండి. చంకలైతే మనకి డాట్ వేసేటప్పుడు కాట్ పెట్టకపోయినా ఈజీగా మనము చంక ఫోల్డింగ్ చేసేటప్పుడు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేయడానికి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి పైకల్లా పెట్టేసి ఇక్కడ ముందు మనం క్రాస్ తీసాం కదా కొంచెం, దాన్ని యువతలకు పెట్టేసేయండి. బ్లౌజ్ మీ బ్యాక్ పార్ట్ మీద పెట్టేయకూడదు, యువతలకు పెట్టేసి ఇప్పుడు మిగిలిన భాగాలు ఏ అయితే ఉంటాయో కట్ చేయంగా వాటిని ఇట్లా దీని మీద ఇప్పుడు నేను పెట్టినట్టు పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రంట్ మనము షేప్ బెల్ట్ కోసం పెట్టేది కూడా ఫ్రంట్ పార్ట్లో కొంచెం జరిపే పెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ ఉంది కదా, దానికంటే ఒక వన్ ఇంచ్ అవతలకి షేప్ బెల్ట్ అనేది ఒక వన్ ఇంచ్ అవతలకే కట్ చేసుకుని, ఎందుకంటే ఫ్రంట్ డాట్ వేస్తాం కదా, టూ ఇంచెస్ పోతుంది అనమాట. అక్కడికి పైకి కట్ చేసుకున్న తర్వాత దాన్ని అలా పైకి వేసేస్తే ఫ్రంట్ బ్యాక్ బాగా కనిపిస్తుందండి మనకి. ఒక హాఫ్ ఇంచ్ పైకి అంటే ఖర్చు కోసం ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసి షేప్ బెల్ట్ ఎలా ఉంటుందో అదే షేప్లో కట్ చేసేయండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్త అండి, ఫ్రంట్ పార్ట్ తెగుతుంది అనమాట. మీరు కట్ చేసేటప్పుడు చూసి కట్ చేసుకోండి. ఇప్పుడు టేప్ మెజర్మెంట్ కావాలి అనుకుంటే ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ పైన మార్కింగ్ వేసుకుందాం కదా, ఆ నుంచి ఇటు చూస్తే టూ సెవెన్ వచ్చిందనమాట. ఇప్పుడు బ్యాక్ టూ సెవెన్ వస్తే ఫ్రంట్కి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని త్రీ సెవెన్ అనేది పెట్టుకోవాలన్నమాట. అంతే, front two three seven back two seven మనం అలా మెజర్ చేసి కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసిన ఏ అయితే ఉన్నాయో లైనింగ్ పీసులు మొత్తం వాటిని సర్దుకోవాలన్నమాట. కొన్ని కొన్ని శారీస్లో బ్లౌజ్ పీసులు ఏంటంటే చాలా చిన్నగా వస్తాయండి, సరిపోవు. అందుకని మనం ముందే ఒక్కొక్కటి కట్ చేసుకోకుండా అన్నీ ఇలా పెట్టుకొని ఒకదానికొకటి కొంచెం కొంచెం జరుపుకుంటూ పెట్టుకొని చూసుకొని తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోకుండా మనం ఎంత అంటే అంత కట్ చేసామనుకోండి, కొన్ని కొన్నిటికి సరిపోవు. వీటికి కూడా షేప్ బెల్ట్ కదా మూలలో సరిపోలేదు, ఫ్రంట్ భాగానికి ఆ మూలలో కూడా సరిపోలేదు అనమాట. వాటికి కొంచెమే కాబట్టి మనం జాయింట్ అనేది వేసేసుకోవచ్చు చిన్న చిన్నగా. ఇప్పుడు యాజ్ టీజ్గా మనం పెట్టి కొన్నవన్నీ అలా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కూడా వదలకూడదండి. ఈ పీసెస్ కూడా మనకి ఈ లోపల ఆ మూల సైడ్ ఉంది కదా, వాటికి జాయింట్లు వేయడానికి పనికి వస్తాయి అన్నమాట. ఓకేనా. షేప్ బెల్ట్కి కూడా ఒక అతుకు పడుతుంది, అట్లాగే ఫ్రంట్ ఫ్రంట్ భాగానికి కూడా మూల మీద ఒక అతుకు అనేది పడుతుంది అనమాట. ఇలా కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏంటంటే కాటన్ పంచెలు ఉంటాయి కదండి, మీ ఫాదర్స్ కానీ తాతయ్య వాళ్ళే కానీ, అవి వాటి మీద ట్రై చేయండి ఫస్ట్. వాటి మీద ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా ఏ భాగానికి ఆ భాగానికి పెట్టేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, blouse cutting అయిపోయే చాలా సింపుల్ అండి. ఈజీగా ఒకటికి రెండు సార్లు వీడియో చూసారంటే ఈజీగా మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.